అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే chandrababu naidu సూపర్ సిక్స్ పథకాలు పెట్టారు. ఈ సూపర్ సిక్స్ పథకాలు ఆల్రెడీ సంవత్సరంలో మూడు పథకాలు అవలంబించారు.
అవునండి.
కానీ ఇంకా ప్రజల్లో కొంతమందికి ఈ పథకాలు అందట్లేదని చెప్పి వ్యతిరేకత వచ్చిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. నిజంగా పథకాలన్నీ అందట్లేదంటారా?
ఎందుకు అందమండి, అందుతాయండి. ఎమ్మటిని వాళ్ళు రమ్మంటే వాళ్ళు వచ్చేద్దా మన జోబులో డబ్బు? వాళ్ళు పొద్దున్నేసి వారం రోజులు కష్టపడితేనే వారం రోజులు జీతం ఇస్తానికి ఇవ్వట్లేదు జనాలు. ఆడు ఎక్కడి నుంచి తెచ్చి ఇచ్చేస్తాడండి? ఇస్తాడు, కంగారు పడకూడదు. ప్రతిదీ కంగారు పడితే అవ్వదు, నిదానంగా అవుద్ది ప్రతిదీ కూడా. ఏదో ఇప్పుడు అయినాయి మూడు, ఏమో ఇంకొక ఇంకో రెండు నెలలు మూడు నెలలు ఇంకో పథకం వదలొచ్చేమో,
అన్నారు. ఆల్రెడీ ఈ ఆగస్టుకి ఇదైతే మహిళల కోసం ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా పెట్టబోతా ఉన్నారు. రైతుల కోసం అన్నదాత సుఖీభవ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇవి కూడా ఏర్పాటు చేస్తే ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
అది చెప్పలేమండి. జనాలు ఆ టయానికి డబ్బు పెట్టి ఇస్తాడు మొగ్గు. ఇవాళ chandrababu naidu గారి మీద ఉంది ఆ ఊపు, ఆయన గెలిపించారు అభిమానంతో. రేపు మళ్ళీ జగన్ అయిపోయి వెళ్తుందో మళ్ళీ చంద్రబాబు నాయుడే కావాలన్న ప్రజల అభిప్రాయం మన చేతిలో లేదండి. మనం ఒకళ్ళని చెప్తే అవ్వదు. గవర్నమెంట్ ఏంటంటే ఆ టయానికి మనసులో ఎలా కలిగితే అలా చేసేస్తారు. ప్రజల మట్టికి అసలు నమ్మకూడదండి. ఇవాళ పార్టీ మనం ఉందని చెప్పి మనం ఈ పార్టీ గొప్ప అని చెప్పకూడదు, ఆ పార్టీ లేదు ఆ పార్టీ తప్పు అని చెప్పకూడదు. ప్రజలు చెప్పలేం. ఆ రోజు గాలి ఎలా ఉంటే అలా చేసేస్తారు.
అంటే ఇప్పుడు చూసుకుంటే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని ప్రెస్ మీట్లు మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే ముఖ్యమంత్రిని, ఏ ఒక్కరిని విడిచిపెట్టను, సప్త సముద్రాల అవసరం వెతికి మరీ లాక్కొస్తా, తోలు తీస్తా అని చెప్పి ఇలా బెదిరింపు చర్యలు మాట్లాడుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇవన్నీ అనుకోవడమే కానీ అవదండి. ఆ టయానికి అప్పుడు రాజు ఎవడో రెడ్డి ఎవడో. ఇవాళ అన్న ఇవాళ పొద్దులేసి ఇద్దరం దెబ్బలాడుకుంటామండి. ఆ నాలుగు రోజులు గొడవలు ఆడుకుంటాం, పది రోజులు పోతే మర్చిపోతాం. ఆడెవడో తెలియదు, మేము ఎవడో తెలియదు. ఆ టైంకి ఎవరుంటారో ఎవరు లేరో అది చెప్పలేం. ఇవాళ జరిగింది ప్రజెంట్ చూసుకోవాలి. ఎప్పుడో తర్వాత మేము వచ్చేవి చేస్తామంటే అది చెయ్యొచ్చు, చేయకపోవచ్చు, అది జరగచ్చు, జరగకపోవచ్చు, దాన్ని మన చేతిలో లేదు.
అనగా ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు, సచివాలయ సిబ్బంది ఉంది.
అవునండి,
వీళ్ళు ఎలా పనిచేస్తున్నారు? సచివాలయ సిబ్బంది కరెక్ట్గా పనిచేస్తారు?
సచివాలయం బాగా చేస్తున్నారండి. వాళ్ళని అనుకోవడానికి తప్పులేదు, చాలా బాగా చేస్తున్నారు. అన్నీ ఎక్కడికి వెళ్ళినా సరే అన్నీ చేస్తున్నారు, అదే అసలు అక్కర్లేదు.
వాలంటీర్ వల్ల అసలు ఉపయోగం ఉందంటారా లేదంటారా?
ఉందండి, పెట్టాలి. వాలంటీర్లను కూడా పెట్టుకోవడం మంచిదే. కాకపోతే ఆయన ఎందుకు ఆపారో, ఆయన ఆలోచన ఏంటో, అసలు ఆయన ఇదేంటో కూడా మనకు అర్థం కాదు. ఏమండి, ఆంధ్రప్రదేశ్లో తెలివితేటల్లో ఏడో వాడండి ఆయన. ఆయన ఆయన తెలుగు ముందు మనం ఎంతండి?
అంతే కదండి మరి.
మనలాంటి వాళ్ళు అసలు ఎవరో పనిచేయరు ఆయన ముందు. ఆయన ఏ టైంకి ఏం చేయాలో ఆయనకి తెలుసు, ఆయన చేయగలడు. ఆయన మీద వదిలేయాలి. ఇప్పుడు భగవ గుడికి వెళ్తాం, ఏదైనా మనకు ఆపద వస్తుంది, భగవంతుడా నువ్వే ఉన్నావు అని మనం ఎలా దండం పెట్టుకున్నాం? ఆయన ఏదో రకంగా మనకు మేలు చేస్తాడు. అలాగే ఆయన కూడా ఏదో ఒకటి చేస్తాడు. భగవంతుడు లాంటి వాడండి ఆయన. ఆయన మనం అనుకోవడం కూడా తప్పు.
ఓకే, thank you బాబాయ్.
Okay, thank you.